సాయంకాలం టైంలో మామూలుగా ఇయర్‌ఫోన్స్ వేసుకొని మా ఇంటి తలుపు వేసుకొని కాఫీ తాగుతూ ఇటు బయటకు వచ్చాను. ఇటు సైడ్ నుంచి ఒక చిన్న పాంపిల్ల బండ కింద గెలిపింది. ఊయమ్మ నాయన, నేను సడన్గా చూశాను, లేకపోతే ఏమయ్యనో ఏందో. చూడు చూడు, ఆడుంది అది, ఆడుంది అది. ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు అసలు, ఎక్కడి నుంచి వస్తున్నా కూడా అర్థం కావడం లేదు. చూడు చూడు, ఆడ ఉంది అది, కనిపిస్తుందా? ముందు చూడు చూడు చూడు, అది అరుపుకి వెళ్ళిపోతా ఉంది. ఇటు పూట ఇసుల్సి కొడుతా అంటుంటారు. నేనైతే ఇసులు చేశాను, దానివల్ల కానీ వచ్చిందో ఏందో నాయన. పాటలు పెట్టుకొని ఎగురుతూ ఉంటాను ఇటు పూట, పవన్ కళ్యాణ్ పాటలు ఇవి పెట్టుకుని ఎగురుతూ ఉంటా. కాఫీ తాగుతా ఉన్నా. దా దా దమ్మా దా దా నాన్న దా, భయపడతా ఉంది అది. ఓయమ్మ నాయన, జస్ట్ మిస్. అది ఇంతకుముందు కూడా అదే పాముని నేను చూశాను, చూపిస్తాను ఉండండి.